అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? ఈ వీడియోలో కొన్ని ముఖ్యమైన బిజినెస్ ఐడియాస్ అయితే మీతో షేర్ చేసుకుంటాను. అయితే చాలామంది వినే ఉంటారు పీపీఎఫ్ పీపీఎఫ్ మరియు ఈపీఎఫ్. ఈపీఎఫ్ అంటే మీకు ఐడియా ఉండుంటుంది, ఎంప్లాయీస్ అందరికీ కూడా ఒక ఉపయోగకరమైన సోర్స్ అన్నమాట. అయితే పీపీఎఫ్ అనేది ప్రతి ఒక్కరికి కూడా ఉపయోగపడుతుంది. ఆఖరికి ఎంప్లాయీస్తో సహా ఈ యొక్క పీపీఎఫ్ అనేది ఉపయోగపడుతుంది. మరి పీపీఎఫ్లో బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ ప్లాట్ఫామ్గా మనం పరిగణించవచ్చు. మరి దీనికి సంబంధించి క్యాలిక్యులేటర్తో సహా ఈ వీడియోలో నేను కొన్ని ముఖ్యమైన విషయాలను అయితే మీతో పంచుకుంటాను. ఇకపై ఇటువంటి వీడియోలు కూడా మీకు కావాలి అనుకున్నట్లయితే ఖచ్చితంగా ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా క్యాలిక్యులేషన్తో పాటు ఐదు లక్షలకి ఎంత వడ్డీ అనేది మనం పీపీఎఫ్లో పొందగలుగుతాము, ఎటువంటి ట్యాక్స్ లేకుండా ఎంతవరకు రాబడి ఇందులో చూడగలుగుతామనేది ఇప్పుడు చూసేద్దాం.
ఇప్పుడు మీకు క్యాలిక్యులేటర్ మీద అయితే చూపిస్తానండి. ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఐదు లక్షలు మరియు పది లక్షలు కంపేర్ చేసి మీకు చెప్తాను అన్నాను కదా. సో ముందుగా చూసుకున్నట్లయితే లంసంగా పెట్టుబడి పెట్టాలంటే ఇందులో కుదరదన్నమాట. మీకు ఇందాక చెప్పినట్లుగా లక్ష యాభై వేలు మాత్రమే ఇందులో లిమిట్. కాబట్టి ప్రస్తుతం నేను సంవత్సరానికి గాను ఇన్వెస్ట్మెంట్ చేయాలి, పదిహేను సంవత్సరాలకి గాను ఐదు లక్షల రూపాయలు అవ్వాలి. కాబట్టి నేను ఇక్కడ ముప్పై నాలుగు వేల రూపాయలు అయితే నేను సంవత్సరానికి వేస్తున్నాను. సో ఇక్కడ మీరు చూడొచ్చు, రౌండ్ ఫిగర్గా నేను ముప్పై నాలుగు వేల రూపాయలు అయితే నేను ఇయర్లీ ఇన్వెస్ట్మెంట్ చేస్తే పదిహేను సంవత్సరాలకి గాను ఏడు పాయింట్ ఒక శాతం ఇంట్రెస్ట్తో కలుపుకొని మనకి ఎలా వచ్చిందండి, ఇక్కడ మీరు చూడొచ్చు. ఇన్వెస్టెడ్ అమౌంట్ వచ్చేసి ఐదు లక్షల పదివేలు. పదివేలు మీరు పోనీ పక్కన పెట్టేసండి, నేను ఇక్కడ రౌండ్ ఫిగర్ వేస్తాను అలాగా. సో ముప్పై మూడు వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలు వేస్తే మీకు ఐదు లక్షల రూపాయలు అయితే అవుతుంది. సో నేను అందాకలా ముప్పై నాలుగు వేల రూపాయలు అయితే వేసాను. రౌండ్ ఫిగర్ చూసుకున్నట్లయితే ఐదు లక్షల పదివేల రూపాయలకి గాను టోటల్ ఇంట్రెస్ట్ ఎంత వచ్చిందండి, నాలుగు లక్షల పన్నెండు వేల నూట ఇరవై ఏడు రూపాయలు అయితే వచ్చింది. సో నాలుగు లక్షల పన్నెండు వేల రూపాయలు పైగా అయితే వచ్చింది. ఇక అదే విధంగా మెచ్యూరిటీ వాల్యూ కూడా మనకి బాగానే వచ్చింది, తొమ్మిది లక్షల ఇరవై రెండు వేల నూట ఇరవై ఏడు రూపాయలు అయితే వచ్చింది. అంటే మెచ్యూరిటీ వాల్యూ తెలియని వాళ్ళ కోసం నేను చెప్తున్నాను, ఇన్వెస్టెడ్ అమౌంట్ టోటల్ ఇంట్రెస్ట్ రెండు కూడా కలుపుకొని టోటల్గా వచ్చేదే ఈ యొక్క మెచ్యూరిటీ వాల్యూ అనేది మనకి వస్తుంది అనమాట. సో మొత్తాన్ని టోటల్ కలుపుతారు అనమాట, ఇంట్రెస్ట్ ప్లస్ ఇన్వెస్టెడ్ అమౌంట్ రెండు కలుపుకొని వస్తుంది మెచ్యూరిటీ వాల్యూ. ఇకపోతే పది లక్షలకి గాను మనం ఎంత ఇన్వెస్ట్ చేయాలండి, అరవై ఆరు వేల చిల్లర ఎంత ఉంటుంది. సో మొత్తానికి నేను అరవై ఏడు వేల రూపాయలు అయితే సంవత్సరానికి ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నాను. అరవై ఏడు వేల రూపాయలు సంవత్సరానికి ఇన్వెస్ట్మెంట్ చేస్తే మనకి అప్పుడు పది లక్షల ఐదు వేల రూపాయలు అయితే వస్తుంది. సో రౌండ్ ఫిగర్గా పది లక్షలు వేసామనుకుందాం. ఎంతకి అండి, పదిహేను సంవత్సరాలకి గాను. మీరు పదిహేను సంవత్సరాలకి కాకుండా మీరు కనుక ఎక్స్టెండ్ చేసుకుంటూ వెళ్ళారనుకోండి, మీకు ఇన్వెస్ట్మెంట్ అమౌంట్ పెరుగుతుంది, అలాగే రిటర్న్స్ ఇంకా ఎక్కువ పెరుగుతుంది. ఇంకా ఎందుకు ఎక్కువ పెరుగుతుంది, కాంపౌండింగ్ యొక్క పవర్ అలా ఉంటుంది. అంటే మీరు ఒక్క సంవత్సరం రెండు సంవత్సరాలు అయితే ఇందులో పెంచుకోవడానికి పాసిబుల్ లేదు, కానీ ఒక్కొక్క బ్లాక్కి ఫైవ్ ఇయర్స్ అయితే ఉంటుంది.
చూసారు కదండి, మీరు కూడా ఇన్వెస్ట్మెంట్ చేయాలి అనుకుంటే ఇది చాలా బాగా ఉపయోగపడే సోర్స్ అని నేను చెప్తాను. ఇక ఇందులో ప్రతి ఏడాది కూడా ఐదు వందల రూపాయల నుంచి లక్ష యాభై వేల వరకు కూడా మీరు పెట్టుబడి పెట్టొచ్చు. మరియు ట్యాక్స్ బెనిఫిట్తో పాటు మంచి రిటర్న్స్ అయితే మీరు ఇందులో సంపాదించవచ్చు.